అజయ్ అంటే ఎవరో అనుకోగలరు, మేడిపల్లి స్టార్ వాళ్ళ తమ్ముడు, అన్న తమ్ముడు, కజన్ బ్రదర్స్, పెద్దమ్మ చిన్నమ్మ కొడుకులు.
రాజువయ్యా మహారాజువై
ఇక పెళ్ళయింది, పెళ్ళైన వాళ్ళకి తెలుస్తుంది ఇదని ఒకటే మాట.
అమ్మ ప్రపంచంలో ఎవ్వడు పెళ్లి చేసుకోలే, వీడు ఒక్కడే చేసుకుండు పెళ్లి.
చేసుకున్నట్టు చేసుకున్నట్టు
ఫస్ట్ పెళ్లి కాగానే ఓడన పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూస్తారు. మేమైతే పోయి గుద్దవార దిగినాం ఫస్ట్, ఎందుకంటే ఏడ మిగిలిపోతుంది.
పోగానే తెంగి తినడే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అన్నిటికంటే ఎక్కువ ఈ సిల్లిగాడు తిన్నాడు. ఇక వీడు గుద్దవార తిన్నాడు వీడు.
ఏ
మూడు సార్లు తిని దగ్గర తిని పొట్టాంతే ఆ పిర్రలు ఎట్లా పెంచాడు చూడు.
మూడు సార్లు. హలో నమస్తే guys, welcome back to Sandeep Sandy sixteen. Guys ఇప్పుడు మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్తున్నా ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత. ఇప్పుడు మా కాలేజీ వాళ్ళు అందరు అక్కడ కలుస్తారు. అంటే చాలా మంది వస్తారా రారా తెలియదు. సరే గైస్, మనం పెళ్ళి ఎక్కడంటే మన అల్వాల్ దగ్గర. చలో గైస్ మనం వెళ్దాం. గైస్ ఇప్పుడే కార్లు ఎక్కినాం. చూడండి చూడండి guys, మన బబ్లు బాయ్ మా కాలేజీలో తోపర్
హాయ్ ఫ్రే హాయ్ ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చినాం చిన్న.
మన అజయ్ అయ్యప్రా, వీడు మా తమ్ముడు
అజయ్ అంటే అజయ్ అంటే ఎవరు అనుకోగలరు, మేడిపల్లి స్టార్ వాళ్ళ తమ్ముడు. సేమ్ ఉంటారు చూడు,
అవు అవు సేమ్ అట్లా ఉన్నాడు.
హైట్, పర్సనాలిటీ, అందం, కలర్ మొత్తం వేరే ఉంటది, బుర్ర పాడు ఉంటది ఖాళీ. అన్న తమ్ముడు, కజన్ బ్రదర్స్, పెద్దమ్మ చిన్నమ్మ కొడుకులు.
రాజువయ్యా మహారాజువై.
అరే అట్లా ఉన్నావురా నిజంగా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఒకసారి నవ్వమని, ఒకసారి నవ్వమని రాని, ఒకసారి నవ్వమని.
నవ్వురా రే, అరే ఏం కాదురా.
నవ్వుతే మూలాలి గుట్ట రెండు గాయమైన పళ్ళకి.
అవును కాదు సరే చూస్తారా రే ఒక్కసారి రా ప్లీజ్ రే, ఒక్కసారి నవ్వురా రే, అరే నవ్వురా,
అద్భుతాన్ని అద్భుతాన్ని చూడాలనుకుంటున్నారా?
ఒక్కసారి రా రే అజయ్ ప్లీజ్ అని నవ్వుతలేడురా.
ఇప్పుడు మనం ఏంటంటే మన ఒక ఒక జీవితం అన్యాయం జరుగుతుంటే ఆ జీవితం ఎలా అన్యాయం జరుగుతుందో మేము చూడడానికి పోతున్నాం. అంటే ఒక పెళ్లికి పోతున్నాం, ఒక పోరంది మనోడే అంజి.
దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది గాయస్ మా అందరినీ కలవక. వీడు కూడా కలుస్తలేడు, వీడు కూడా కలుస్తలేడు.
ఇక నేను నన్నే బతిమలాడి ఇక రండి రండి అంటే ఏం చేస్తాం,
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
పెద్ద మనిషి చేసుకొని పోతున్నా ఇక అట్లా చిన్నగా
ఇప్పుడు ఎక్కడ పెళ్ళి అంటే మళ్ళా అల్వాళ్ళ దగ్గర లోసుకుంట దగ్గర.
లోసుకుంటా కదరా, లోతుకుంటా.
ఆ లోసుకుంట వేసినావు నా నా మీదనే వేసిండు చూడంగా, నా మీదనే వేసిండు.
అలా కొన్ని అద్భుతాలు, కళాఖండాలు, ఏడు వింతలు, ఏడు ముప్పై రెండు స్టేట్లు అంతా కలిపితే ఎట్లుంటుందో ఇవాళ మీకు చూపెట్టబోతున్నాం మేము మొత్తము. ఇదంతా మొత్తం నేరేడ్మెట్ మనదే. మనదే అంటే మా ఏరియా
నువ్వు నోర్మై మొహం పగిలిపో.
అన్నమాట. మొత్తం మినిమం ఉంటది, మామూలు ఉండదు. బుర్రపాడు కారు చూసి మనదే కొత్త కారు.
కొత్త కారు ఈయన కూడా పెళ్ళయింది.
పెళ్ళి పెళ్ళి ఒకటేసారి అవుతుంది లేరా పోయి.
ఇప్పుడు ఎన్ని నెలలు అయిందిరా పెళ్ళయి?
నీ ఎందుకు అయిందో అయింది, ఏం చేస్తాం. మొడ్డ బలవంతం చైల్డ్ మ్యారేజ్ చేసారు నాకు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చెప్పాలా కదరా. గైస్ ఇప్పుడు నేరేడ్మెట్ చౌరస్తా దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఒక ఆడి పోనీకి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఈ ఏరియాలో మస్తు తిరిగినాము అప్పట్లో.
పని పాట లేక చిల్లర తిరుగుడు తిరిగి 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 లాస్ట్కి ఇట్లా అయింది పరిస్థితి.
ఏ అప్పట్లో మేము ఇక్కడ కాయలు కట్టేదిరా సమ్మర్లకి అవి అప్పట్లో వేసేటోళ్ళం. అరే అజయ్ మాట్లాడరా.
అజయ్ మాట్లాడితే ఏమవుతుంది అంటే అద్భుతం అద్భుతం అనిపిస్తుంది.
ఏం మాట్లాడాలి?
అదే భయంతో మాట్లాడతా. ఏ
అరే ఓ పాట పాడతా అన్నావు రా, పాట పాడరా.
ఆడికి పోయినా కావాలి.
మన అజయ్ గాడు పాట పాడతా అన్నాడు తెలుసా?
వాడతాడు వాడతాడు.
పాడరా రే
పాడమంటే పాటేది పాట కాదు, నవ్వమంటే నవ్వేది నవ్వు కాదు.
చార్జీ.
ఇప్పుడు కాదురా నాయన,
ఎప్పుడు వాడతావురా నాయన? కాళ్ళనే వాడతావురా, ఇంకా ఆడపోయినా గీడ వాడతావు. అరే సిక్కు వాడకరా, ఏం కాదు.
పార్కింగ్ లో పార్కింగ్ లో వాడదాం.
పార్కింగ్ లా కార్ పార్కింగ్ చేస్తాడేమో, కార్ పార్కింగ్ బాయ్.
అరే ఓపెన్ ఏరియా కాదా అది?
పెద్ద
పోయినావు కదా బే, చెప్పు.
ఏంటి చెప్తాగా ఆడ పోయినా ఇంకా ఉందిగా.
పెళ్ళి ఫంక్షన్ హాల్ పెద్ద లేదా?
ఏ నార్మల్
నువ్వు ఎడిపోయినా దెంగ తిన్నీకి వస్తున్నావు కదా నువ్వైతే.
దెంగినేనే కాదు నా ముడాని దెంగి.
తిననీకి వస్తున్నాడు బేసిక్ గా, తినే టైంలో తిననీకి వస్తున్నాడు. మంచిగా డబ్బు డబల్ కమిటా పెడితే దెంగి తిని మంచిగా రెండు కటర్లు డబ్బుల కటర్లు పెట్టుకొని వద్దాం అనుకుంటున్నాను.
అంతేనా? అక్కడ పోయినాక మళ్ళీ ఇంకా ఎవరన్నా వస్తురా లేదా ఎవరికి తెలియదు.
ఆడ మంచి మంచి జంతువులను చూపెడతాం, జూ పార్క్ లో జంతువులు అన్ని చూపెడతాం. ఆడ మంచి మంచి జంతువులు ఉంటాయి, జిరాఫీ, డాంకీ, మంకీ అన్నీ ఉన్నాయి, చూపెడతాం. ఇది ఆర్కేపురం ఫ్లైఓవర్, ఇది మినిమం ఉంటది.
ఆర్కేపురం ఫ్లైఓవర్ ఇది.
మినీ గో మినీ గోవా చూపెట్టు సైడ్ లో సైడ్ లో చెత్తకుండి గోవా ఒకసారి లెఫ్ట్ సైడ్ లో మినీ గోవా మినిమం ఉంటది.
అదే పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళా మా ఫ్రెండ్ని పెళ్లి కొడుకుని చూడడానికి పోతున్నాం. దాదాపు వీళ్ళని కూడా పదిహేను సంవత్సరాలు అవుతుంది వీళ్ళని కూడా చూడక, ఫిఫ్టీన్ ఇయర్స్. అడిగిపోయినాక మళ్ళీ మా దోస్తులు ఇంకా కలుస్తారా కలవరా, అడిగిపోయినాక చూడాలి. అయితే దాదాపు ఒక ఇద్దరు ముగ్గురికే ఫోన్లు చేసిన నేను. ఇంకొకరికి చేసిన, ఇంకా అదే అని కూడా చేసిన, ఇంకా చరణ్ గానికి విక్కీ గానికి ఇలా నలుగురు ఐదారు మందికి చేసిన. అంటే వాట్సాప్ గ్రూప్ లా పెట్టినాం, రండి రాబాయ్ అని ఆడు చెప్పిండు, వస్తారా రారా ఆడిపోయినాక చూడాలా.
ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఎట్లా జరుగుతుంది అన్ని మీకు చూపెడతాము.
ఏం జరుగుతుంది జరుగుతుంది.
ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
జర సబ్స్క్రైబ్, ఇంకా ఛానల్ ని గంట గింట అన్ని కొట్టి ఈ నెత్తి మీద కొట్టుర్రి మంచిగా. సందీప్ శాండీ పదహారు నంబరు యూట్యూబ్ ఛానల్ లా. పోయినా మంచిగా పెళ్ళి అయితే అయింది. ఫస్ట్ పెళ్లి కాగానే ఓడాన పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూస్తారు. మేమైతే పోయి గుద్దవార దిగినాం ఫస్ట్, ఎందుకంటే ఏడ మిగిలిపోతుందో
పోంగనే తెంగి తినడే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాస.
ఏడైపోతుందని ఫస్ట్ పోగానే కడుపు నిండా మొత్తం సాఫ్ చేసుకున్నాం. గుద్దవార తిన్నాం. అన్నిటికంటే ఎక్కువ ఈ సిల్లిగాడు తిన్నాడు. ఇక వీడు గుద్దవార తిన్నాడు వీడు. రెండు డబల్ కమిటాలు తిన్నాడు వీడు. రెండు డబల్ కమిటాలు తిని గుద్దవాళ్ళ తిని మళ్ళీ ఏం చేసి ఒకటి జోబులో పెట్టుకుని డబల్ కమిటా ఇది మూడు సార్లు తిని దగ్గర తిని పొట్టాంతే ఆ పిర్రలు ఎట్లా పెంచాడు చూడు మంచిగా.
మూడు సార్లు తిన్నాడు ఫ్రెండ్స్, మూడు సార్లు.
అరే ఫోటో దిగుదాం దారా అంటే వద్దురా ఫుల్ రష్ ఉంది, ఫోటో దిగేద్దాం నడవాలని వస్తుంది.
గ్యాస్ వస్తుందిరా అంటే గ్యాస్ వస్తుందట.
మంచిగా తిన్నాడు పొట్ట వాళ్ళు తిని మంచిగా నీట్గా సాఫ్ చేసుకొని ఇంటికి పోతే నువ్వు నిమ్మలాగా.
అందుకే రాయ్యా
ఆ ఫ్రెండ్స్ వీని దగ్గర బండి ఉంది, అట్లయితే వీనికి లవడానికి వీనికి ఏసీ కావాలంట, కారు కావాలంట.
అరే
ఈ ముఖంలో పొట్ట వీనికి వీనికి కారు కావాలంట ఫ్రెండ్స్.
అన్ని కావాలట.
కారు కారు ఉంటే వస్తుందంటారు. ఈ అందమైన ముఖాన్ని చూడండి ఫ్రెండ్స్.
గాయస్ ఇక ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. మన అజయ్ బాయ్ బోల్తే ఖాళీ అజయ్ బాయ్ వచ్చినప్పటి నుంచి ఒక్క మాట లేదు.
అంతా మాట్లాడు అంటే అన్న ఎప్పుడు మాట్లాడతాడంటే బాయ్ తోడా పప్పు దాలో బాయ్ ఇంకో డబల్ కమిటీ ఆడ తప్పించి అన్న ఏడా మాట్లాడాడు. అన్న
అరే వచ్చినప్పుడు అరే దోస్తులు వచ్చారు చాలా రోజుల తర్వాత మాట్లాడదాం ఇదానా కానీ ఒక్క మాట లేదు గాయస్.
అంటే ఫైర్ అవుతారు లేదు.
ఇప్పటి నుంచి చూస్తున్నా ఒక్క మాట కూడా లేదు.
తిందామా? అరే ఆడ పప్పు మంచిగా ఉందా? అబ్బా ఆడ పెరిగేస్తురా, అరే పైనాపిల్ స్వీట్ బాగుంది, అబ్బా టేస్ట్ ఉంది రా భయ్, అమ్మ టిఫిన్ డబ్బా తెచ్చుకుంటే బాగుండు, వాళ్ళు వేసుకొని పోతుండే. అన్ని ఇవే ఐడియాలు ఉంటాయి అన్నకి.
ఇట్లయితే ఎట్లారా, ఇక పెళ్ళయింది, పెళ్ళైన వాళ్ళకి తెలుస్తుంది ఇదని ఒకటే మాట
అమ్మ ప్రపంచంలో ఎవ్వడు పెళ్లి చేసుకోలే, వీడు ఒక్కడే చేసుకోండు పెళ్లి.
వేసుకున్నట్టు వేసుకున్నట్టు ఇట్లా మాట్లాడుకున్నాం, అది ఏది లేదు, గమ్మునున్నాడు. అట్లా ఉంటాయి ఇంత. అరే సప్పుడు చేయరా, అరే కొంచెం మాట్లాడరా, అరే కొంచెం అర్థం చేసుకోరా, ఆనరా ఒక్కసారన్నా ఆనడు ఆనరా.